మామూలు ఆపోస్తాము యోభోస్థాన భూఖ్యే దదాత్ర మహేరణాయ చక్షదే యోవత్సపతమోరసాదస్స బాధేతే హన ఉచితేరో మాత్ర తస్మారంగమావు ఏ సఖ్యా జన్మదాపో దేన తులసీద లక్ష్మీనారాయణ శుద్ధోదక వస్త్రం సమర్పయామి. ఓం నారాయణ నమస్తే
ఒకసారి అలా ఉండండి. అలాగే నవ్వండి నవ్వండి, వీడియోది బాగా వెనక్కేస్తున్నాను నవ్వు అయితే.
క్రమంలో ఏ సామాజిక వర్గానికి ఆ సామాజిక వర్గం వాళ్ళందరూ కూడా ఈ వన సమారాధన కార్యక్రమాలు జరుపుకోవడం అనేటువంటి జరుగుతుంది. ఎక్కడ చూసినప్పటికీ కొన్ని చోట్ల అయితే కొన్ని కొన్ని సందర్భాలుగా వేరే వాళ్ళని ఆ వేదిక మీద పిలిచి మాట్లాడుతుంటే కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వస్తాయి. ఇది మన కుటుంబం, మనం ఏదన్నా ఇలాంటి సందర్భాలు కూర్చుని మాట్లాడుకున్నప్పుడు మంచి అయినా చెడ్డ అయినా మనం మాట్లాడుకుని మనం భవిష్యత్తులో ఏ విధంగా ముందుకు వెళ్ళాలనేటువంటిది కానీ, ఏదైనా పొరపాటు జరుగుతుంటే వాటిని సరిదిద్దుకునేటువంటి కార్యక్రమం కానీ, ఇవన్నీ మన కుటుంబ సభ్యుల మధ్య జరుగుతున్నటువంటి విషయాలు. ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నానంటే, మొన్న ఏదో వాట్సాప్లో చూసాం, ఎక్కడో కృష్ణా జిల్లాలోని నందిగామాది మైలవరంలో ఒక సందర్భంగా మాట్లాడుతూ, అంటే ఇది రాజకీయ వేదిక కాదు, అది రాజకీయ వేదిక కాదు, మాట్లాడుతూ కాపుల గురించి మాట్లాడి కమ్మవారందరూ పెద్ద కులస్తుల సంపన్నులందరినీ భూస్వాములందరినీ కమ్మవారు అన్నారు, కింద ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా పేదవాళ్ళందరినీ వ్యవసాయం చేసుకునేటువంటి వాళ్ళు పేదవాళ్ళందరినీ కూడా చిన్న కమ్మ అన్నారు, చిన్న కమ్మ అంటే కాపులు అన్నారు అనేటువంటిది ఆయన చెప్పాడు. దాని మీద రాష్ట్రంలో అన్ని చోట్ల కూడా మాట్లాడటం జరిగింది. దానికి మళ్ళీ ఒక క్షమాపణ చెప్పుకునేటువంటి కార్యక్రమం కూడా చేశాడు. ఇక్కడ తెలియవలసింది ఏంటంటే, భూస్వాములే కమ్మవాళ్ళు అయితే పెద్దవాళ్ళు అంటే ఈ కాపు కులం అనేటువంటిది ఒక చరిత్ర ఉన్నటువంటి కులం. ఇప్పుడు కాదు, బ్రిటిష్ కాలంలోంచి కూడా ఒక చారిత్రాత్మకమైనటువంటి కులం ఇది. ఎందుకంటే మరి ఒకప్పుడు రాజుగా ఉన్నటువంటి శ్రీకృష్ణదేవరాయలు పరిపాలించినటువంటి ప్రాంతం ఇదంతా కూడా. తర్వాత కాలంలో చూసుకుంటే ఉమ్మడి మద్రాసు గవర్నమెంట్ లో ఉండగా సార్ కూర్మా వెంకటరెడ్డి గారు, వెంకటరెడ్డి నాయుడు గారు అని చెప్పేసి ఆయన ముఖ్యమంత్రిగా కూడా పనిచేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇలా అనేక రంగాల్లో అనేక మంది ఉన్నారు. కానీ భూస్వాములుగా చూసుకోవాలనుకుంటే ఈ జిల్లాలోని ఈ పక్క జిల్లా బాబు కాపుల్లో చాలా పెద్ద పెద్ద వాళ్ళు అందరూ కూడా ఉన్నారు. ఎక్కువ జనాభా ఉండటం వల్ల పేదరికంలో ఉన్నాం. అయితే ఆయన మాట్లాడిన దానికి రాజకీయంగా మాట్లాడవలసినటువంటి అవసరం లేదు, కానీ అటువంటి వేదికల్లో అటువంటి వాటిని పిలిచి మాట్లాడించుకోవటం అనేటువంటిది సరైనటువంటి విధానం కాదు అనేటువంటిది నా అభిప్రాయం.